మరొక breaking news. తూర్పుగోదావరి జిల్లా నల్లజర్లలో చంద్రబాబు టూర్లో గందరగోళం చెలరేగింది. పోలవరం గోపాలపురం టికెట్ విషయంలో కార్యకర్తలు నిరసన వ్యక్తం చేశారు. జనసేన నేత చిర్రి బాలరాజుకు టికెట్ రద్దు చేయాలంటూ వాళ్ళంతా డిమాండ్ చేస్తున్నారు. పోలవరం టికెట్ కేటాయించాలని బొరగం శ్రీనివాస్ వర్గీయులు ఆందోళన చేశారు. గోపాలపురం టికెట్ పైన కూడా ముళ్లపూడి బాపిరాజు వర్గీయులు నిరసన తెలిపారు. మద్దిపాటి వెంకటరాజు అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తూ వాళ్ళంతా ఆందోళన చేశారు. మద్దిపాటు వద్దు, ఇంకెవరైనా సరే ముద్దు అంటూ నినాదాలు చేశారు. నల్లజర్లలో చంద్రబాబుతో భేటీ అయ్యారు బాపిరాజు. అయినా కూడా సమస్య కొలిక్కి రాకపోవడంతో బాపిరాజు వర్గీయులు ఆవేశంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. నర్సాపురం సభకు చంద్రబాబు బయలుదేరారు. అయితే ఆ కాన్వాయ్ని అడ్డుకుని వాళ్ళంతా అక్కడ నినాదాలు చేశారు. హెలిప్యాడ్ వరకు అడుగడుగునా బాపిరాజు అనుచరులు చంద్రబాబుకు అడ్డుపడ్డారు. బాపిరాజు అలాగే నిరసనకారుల తీరుపై చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆందోళనల మధ్య హెలిప్యాడ్కు చేరుకున్నారు చంద్రబాబు. మరింత సమాచారం TV9 ప్రతినిధి రవి అందిస్తారు. రవి, తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల చంద్రబాబు టూర్లో గందరగోళం మనం చూస్తున్నాం. ఇంత బాహాటంగా ఇంత పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేయడానికి ఏం కారణాలు కనిపిస్తున్నాయి?
గడిచిన 2 సంవత్సరాలుగా కూడా గోపాలపురం నియోజకవర్గంలో ఒక ఇలాంటి ఉద్రిక్త వాతావరణం కొనసాగిందని చెప్పుకోవచ్చు. టీడీపీలో నివురుగప్పిన నిప్పులా కూడా ఒకవైపు బాపిరాజు వర్గం, మరోవైపు మద్దిపాటి వెంకటరాజు వర్గం కూడా ఉన్నటువంటి పరిస్థితి. పలు సందర్భాల్లో ఇప్పటికీ కూడా చాలాసార్లు ముళ్లపూడి బాపిరాజు వర్గం వెంకటరాజుకి ఇన్ఛార్జిగా పదవి తీసేయండి, ఇన్ఛార్జిగా మార్చండి అని చెప్పి కూడా డిమాండ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే టికెట్ కూడా అధిష్టానం వెంకటరాజుకే కేటాయించడంతో డైరెక్ట్ గా నిరసనలో ప్లే కార్డులు పట్టుకుని వెంకటరాజును మార్చాలని చెప్పేసి ఇప్పటివరకు డిమాండ్ చేసినటువంటి పరిస్థితి. అయితే తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు చంద్రబాబు నాయుడు పార్టీ అధినేత వచ్చిన సందర్భంలో ఈ గొడవ సెటిల్ అవుతుంది, ఈ ఇద్దరి మధ్య, రెండు వర్గాల మధ్య సయోధ్యకు చంద్రబాబు ప్రయత్నం చేస్తారని ఒక పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఈ మేరకు ముళ్లపూడి బాపిరాజును కూడా నిన్న సాయంత్రం కూడా చంద్రబాబు నాయుడు పిలిపించి మాట్లాడారని చెప్పి కార్యకర్తలు చెప్పారు. అయితే ఆ ఆసక్తికర అంటే ఒక పార్టీ శ్రేణులు ఈ మొత్తం ఊహించినప్పటికీ కూడా దానికి భిన్నంగా కూడా ఈ రోజు పరిస్థితి చేజాటిపోయిందని చెప్పుకోవచ్చు. పెద్ద ఎత్తున కూడా చంద్రబాబు బస్ చేసినటువంటి ఆ బస్సు ప్రాంగణం ఏదైతే ఉందో, బస్సు ఉన్నటువంటి ప్రాంగణం, అక్కడ పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేశారు. ప్లే కార్డులు పట్టుకుని మద్దిపాటిని మార్చాలంటూ కూడా పెద్ద ఎత్తున డిమాండ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే అదే సందర్భంలో ముళ్లపూడి బాపిరాజుని పిలిపించుకుని చంద్రబాబు నాయుడు మాట్లాడారు. ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు బయటకు వెళ్తున్నటువంటి సందర్భంలో ముళ్లపూడి బాపిరాజు వర్గం మొత్తం కూడా కాన్వాయ్కి అడ్డుపడడంతో పోలీసులకు కార్యకర్తల మధ్య కూడా తీవ్రమైన తోపులాట జరిగింది. కార్యకర్తలందరినీ కూడా పక్కకు లాగుతున్నటువంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు కార్యకర్తల తీరుపైన ముళ్లపూడి బాపిరాజు వర్గం యొక్క ప్రవర్తన పైన కూడా కొంత అసహనం వ్యక్తం చేశారు. తీవ్ర ఉద్రిక్తతల మధ్య కాన్వాయ్కి అడుగడుగున అడ్డం పడుతున్నటువంటి బాపిరాజు వర్గాన్ని పోలీసులు పక్కకి లాగివేయడంతో కొద్దిసేపటి క్రితమే నర్సాపురం హెలికాప్టర్ లో చంద్రబాబు నాయుడు బయలుదేరిన పరిస్థితి. మరోవైపు చూసుకుంటే పోలవరానికి సంబంధించి కూడా ఇదే రకమైనటువంటి నిరసన సెగైతే తగిలిందని చెప్పుకోవచ్చు. పోలవరం నియోజకవర్గ టికెట్ ను జనసేనకు కేటాయించారు. జనసేన నుంచి బాలరాజుకు ఈ టికెట్ ఇవ్వడంతో ఆ జనసేన అభ్యర్థి ప్రచారం చేస్తున్నాడు. అయితే ఇప్పటివరకు కూడా అక్కడ టీడీపీ బాలరాజుకు సపోర్ట్ చేయలేదు. బాలరాజుకు సంబంధించి ప్రచారంలో టీడీపీ అభ్యర్థి బొరగం శ్రీనివాస్ వెళ్తున్న పరిస్థితి కనిపించలేదు. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు బస్ స్టేషన్ దగ్గరికి పెద్ద ఎత్తున టీడీపీ కార్యకర్తలతోటి బొరగం శ్రీనివాసు ఆ అనుచరులు మొత్తం కూడా రావడం జరిగింది. బొరగం శ్రీనివాస్కు టికెట్ ఇవ్వాలని చెప్పేసి పెద్ద ఎత్తున డిమాండ్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా కూడా ఈ రెండు అంశాలను గత కొంతకాలంగా కూడా తూర్పుగోదావరి జిల్లా కావచ్చు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కావచ్చు, పెద్ద ఎత్తున ఈ గందరగోళ పరిస్థితులు అయితే నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. ఈ ఈ సమస్యలను నియోజకవర్గ స్థాయిలో, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి సమస్యలను పార్టీ యంత్రాంగం కావచ్చు, పార్టీ నాయకులు కావచ్చు పరిష్కరించలేకపోయారు. చివరికి అధిష్టానం దగ్గర, చంద్రబాబు నాయుడు దగ్గరే ఈ సమస్య పరిష్కారం అవుతుందని చెప్పి భావించినప్పటికీ కూడా ఏమాత్రం కూడా ఫలితం ఇవ్వనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. పూర్తిగా కూడా ఇది ఇంకా మరింత జటిలమైన సమస్యగా కూడా మారిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. పూర్తిగా అయితే ఈ పరిణామం తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? నిన్న సభలో కూడా మద్దిపాటి వెంకటరాజును గెలిపించమంటూ కూడా కోరినటువంటి పరిస్థితి, చంద్రబాబు నాయుడు డైరెక్ట్ గా కోరినటువంటి పరిస్థితి. బాపిరాజుకు న్యాయం చేస్తాను, బాపిరాజుకు సంబంధించినటువంటి ఇష్యూస్ అన్ని కూడా నేను తాను చూసుకుంటానని చెప్పి బహిరంగంగా చెప్పిన తర్వాత కూడా తీవ్ర స్థాయిలో టీడీపీ కార్యకర్తల నుంచి డైరెక్ట్
బాపిరాజు ఆల్రెడీ చంద్రబాబుతో మాట్లాడారు కదా, అయినా కూడా ఎందుకు ఆయన కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు?
అంటే మొదటి నుంచి కూడా బాపిరాజు కావచ్చు, బాపిరాజుకు సంబంధించినటువంటి అనుచరులు కావచ్చు డిమాండ్ చేస్తుంది మద్దిపాటి వెంకటరాజుకి టికెట్ ఇవ్వద్దు, ఇంకెవరికి ఇచ్చినా కూడా మేమందరం కూడా పార్టీకి సంబంధించినటువంటి విజయాని కోసం మేమందరం కూడా పనిచేస్తాం, కష్టపడి పనిచేస్తాం అని చెప్పేసి కూడా మొదటి నుంచి డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. గడిచిన 2 సంవత్సరాలు కూడా గోపాలపురం నియోజకవర్గంలో ఇదే రకమైన వాతావరణం ఉంది. ఇన్ఛార్జిగా మద్దిపాటి వెంకటరాజుని పెట్టినప్పటికీ కూడా మార్చమని చెప్పి, ఇన్ఛార్జిని మార్చమని చెప్పి డిమాండ్ చేశారు. ఇప్పుడు టికెట్ ఇచ్చిన తర్వాత అభ్యర్థిని కూడా మార్చమని డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. వీరు ఒకటే డిమాండ్ చేస్తున్నారు, అభ్యర్థిని మార్చమని డిమాండ్ చేయడంతో చంద్రబాబు నాయుడు నిన్న బహిరంగ సభలో కూడా అభ్యర్థిని గెలిపించమని కోరటం మొత్తం వీళ్ళు కార్యకర్తలు కూడా బాపిరాజు వర్గం కూడా జీర్ణించుకోలేని పరిస్థితి కనిపిస్తోంది. చూడాలి, ఈ రెండు వర్గాల నేపథ్యంలో టీడీపీ కార్యకర్తలు అయితే గోపాలపురం నియోజకవర్గంలో రెండు వర్గాలుగా చీలిపోయినటువంటి పరిస్థితి. ఇది ఈ సమస్య ఇప్పుడు డైరెక్ట్ గా చంద్రబాబు నాయుడు దగ్గర, చంద్రబాబు నాయుడికే ఈ టీడీపీ కార్యకర్తలు తమ నిరసన సెగను చూపించినటువంటి సందర్భం నేపథ్యంలో పార్టీ ఎలా ఇష్యూని
రవి, పోలవరం టికెట్ పై కూడా ఫైట్ జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. మరి అక్కడ నిరసనకారులను బుజ్జగించడానికి ఎలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయి?
అంటే పోలవరానికి సంబంధించి కూడా ఈ ఏదైతే పోలవరం నియోజకవర్గంలో బొరగం శ్రీనివాస్ టీడీపీకి సంబంధించి ఇన్ఛార్జిగా ఉన్నారు. పొత్తుల్లో జనసేనకి ఈ సీటు వెళ్లడంతో అక్కడ జనసేన పార్టీకి సంబంధించి బాలరాజు అతను ప్రచారం చేస్తున్నాడు. అయితే బొరగం శ్రీనివాస్ మాత్రం చాలా గట్టిగా అంటే పోలవరం నియోజకవర్గంలో జనసేనకు సంబంధించినటువంటి బలం కంటే టీడీపీకి ఉన్నటువంటి బలం ఎక్కువ కాబట్టి ఇది టీడీపీకి కేటాయించాలంటున్నారు.
గడిచిన 2 రోజుల క్రితం కూడా జిల్లా పార్టీ అధ్యక్షుడు సమక్షంలో పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టుకున్నారు. మీటింగ్ పెట్టుకుని అవసరమైతే జనసేన పార్టీలోకి బొరగం శ్రీనివాసం తీసుకొని ఆ టికెట్ టీడీపీ నుంచి ఇవ్వడం సాధ్యం కాకపోతే జనసేన నుంచైనా బొరగం శ్రీనివాస్కి ఇప్పించేలాగా కూడా ఒత్తిడి తీసుకురావాలని చెప్పి ఒక ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ మేరకు మాట్లాడేందుకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా జిల్లా పార్టీ అధ్యక్షుని కోరడం జరిగింది. అయితే ఇప్పటికే ఆ టికెట్ నియోజకవర్గానికి సంబంధించి అది పోలవరం కాన్స్టిట్యున్సీని జనసేనకు బదలాయించినప్పుడు బొరగం శ్రీనివాస్కు తగిన న్యాయం చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు డైరెక్ట్ గా బొరగం శ్రీనివాస్కు చెప్పడం జరిగింది. అయితే టీడీపీ శ్రేణులు మాత్రం అక్కడ జనసేనతో కలిసి పనిచేసేందుకు ఇప్పుడు దాకా కూడా ఎవరు కూడా ముందుకు రానటువంటి నేపథ్యంలో అక్కడ టీడీపీ జనసేన ఈ రెండు గ్రూపుల మధ్య, అంటే రెండు పార్టీల మధ్య దూరం అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు. ఈ దూరం రోజు రోజుకు పెరిగిపోతున్న పరిస్థితి కనిపిస్తోంది. రెండు పార్టీల మధ్య నాయకుల మధ్య సయోధ్య కుదిర్చే ప్రయత్నం అయితే జరగలేదు. ఈ క్రమంలోనే చంద్రబాబు నాయుడు కలిసి వినతి పత్రం ఇవ్వాలి, లేదా చంద్రబాబు నాయుడు కలిసి ఇక్కడ జరిగినటువంటి మొత్తం విషయాలు, పోలవరం నియోజకవర్గంలో జరిగే మొత్తం విషయాలు కూడా చెప్పాలని కార్యకర్తలు ప్రయత్నించారు. ఆ సందర్భంలోనే మొత్తం కార్యకర్తలందరూ కూడా అక్కడే బైఠాయించి చంద్రబాబు శిబిరం వద్ద ఆందోళన చేసినటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనిపించింది.
రైట్ రవి, తూర్పుగోదావరి జిల్లా నల్లజర్లలో చంద్రబాబు టూర్లో చెలరేగిన గందరగోళం మనం చూస్తున్నాము. పశ్చిమ గోదావరి జిల్లాలో చంద్రబాబు టూర్లో జరిగిన గందరగోళం ఇది. పోలవరం గోపాలపురం టికెట్ విషయంలో కార్యకర్తలు నిరసన వ్యక్తం చేస్తున్నారు. జనసేన నేత చిర్రి బాలరాజుకు టికెట్ రద్దు చేయాలంటూ డిమాండ్ చేస్తున్నారు. పోలవరం టికెట్ కేటాయించాలని బొరగం శ్రీనివాస్ వర్గీయులు ఆందోళన చేస్తూ అక్కడే బైఠాయించారు. గోపాలపురం టికెట్ పైన కూడా ముళ్లపూడి బాపిరాజు వర్గీయులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. మద్దిపాటి వెంకటరాజు అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తూ వాళ్ళంతా ఆందోళన చేస్తున్నారు. ఆల్రెడీ ముళ్లపూడి బాపిరాజు చంద్రబాబుతో సమావేశమయ్యారు. అక్కడ బుజ్జగింపుల పర్వం కూడా కొనసాగింది. అయినా కూడా మద్దిపాటి వెంకటరాజుకు ఇస్తే మాత్రం ఒప్పుకోము అంటూ వాళ్ళు మద్దిపాటి వెంకటరాజు అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తూ బహిరంగంగా పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తున్నారు. మద్దిపాటి వద్దు, ఇంకెవరైనా సరే ముద్దు అంటూ నినాదాలు చేస్తున్నారు. నల్లజర్లలో చంద్రబాబుతో భేటీ అయ్యారు బాపిరాజు. అయినా కూడా సమస్య కొలిక్కి రాకపోవడంతో బాపిరాజు వర్గీయుల ఆవేశం మనం చూస్తున్నాం. నర్సాపురం సభకు బయలుదేరిన చంద్రబాబు కాన్వాయ్ని కూడా అడ్డుకున్నారు అక్కడ బాపిరాజు వర్గీయులు. ఆ దృశ్యాలు మనం చూస్తున్నాం. హెలిప్యాడ్ వరకు కూడా అడుగడుగునా బాపిరాజు అనుచరులు కాన్వాయ్ని అడ్డుకునే ప్రయత్నమే చేశారు. బాపిరాజు నిరసనకారుల తీరుపై చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా తెలుస్తోంది. ఆ ఆందోళనల మధ్య హెలిప్యాడ్కు చేరుకున్నారు చంద్రబాబు.
గోపాలపురం ఇన్ఛార్జి వెంటనే ముల్లపూడి నాయకత్వం, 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 వెంటనే గోపాలపురం ఇన్ఛార్జి వెంటనే ముల్లపూడి నాయకత్వం.